మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వెల్మకన్న గ్రామంలో ఈరోజు 75వ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మన రాజ్యాంగం ఆమోదం పొంది 75 ఏళ్లు పూర్తయిందని, మన దేశానికి రాజ్యాంగం ఆత్మ వంటిదని, ఈనాడు మన దేశం ముందుకు వెళ్లడానికి రాజ్యాంగమే దిక్సూచి అని పలువురు కొనియాడారు. అనేక దేశాల రాజ్యాంగాలు అధ్యయనం చేసి మన దేశానికి అవసరమయ్యే అంశాలు వాటి నుండి గ్రహించి అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మన రాజ్యాంగ నిర్మాతలు రూపొందించారన్నారు. వారు చూపిన మార్గంలో ప్రయాణించి రాజ్యాంగ నిర్మాతల ఆశయాలందరూ తీసుకెళ్లాలని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ రాజేందర్, జయప్రకాష్, రైతు లక్ష్మణ్, పంచాయతీ సెక్రటరీ ప్రవీణ్ రెడ్డి, కారబర్ నాగభూషణం, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్లో 1949 నవంబర్ 20వ తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. జై హింద్. ఉండాలి, ప్రజాప్రభుత్వం ఎట్లుండాలి, శాసన వ్యవస్థ ఎట్లుండాలి, కార్యనిర్వాహక వ్యవస్థ ఎట్లుండాలి, ప్రజల్ని ఎట్లా పాలించాలి, ప్రజల హక్కులకు భంగం కలిగినప్పుడు ఎలాంటి విధులు ఉంటాయి, ఇవన్నీ.
కూడా రాజ్యాంగము ఉన్నటువంటి ఒక ఒడంబడిక అన్నట్టు. ఆ బుక్ ఉంటాయి కదా, నేను ఇందాక చెప్పాను, రాజ్యాంగం అంటే కేవలం ఒక బుక్ కాదు, మనకు ఆత్మ లాంటిది. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి సూత్రాలకు అనుగుణంగా ముందుకు పోతేనే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది.
వెల్మకన్న గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు మనం కొనసాగించడానికి కూడా ప్రతి ఒక్కరు కూడా నిస్వార్థంగా సేవ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. కాబట్టి అంబేద్కర్ ఆశయాలను సాధించడంలో భాగంగా అందరం కూడా ఆయన చూపిన బాటలో నడవాలని అందరికీ సూచిస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.